జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవుడు ఎక్కడున్నాడు? నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, పశుపక్షాదుల్లో ఉన్నాడు, ఎగిరే వాటిల్లో ఉన్నాడు, తిరిగే వాటిల్లో ఉన్నాడు. ప్రతి ఒక్క దాంట్లో పరమాత్మ నిండి ఉంటేనే నువ్వు మాట్లాడగలుగుతున్నావు, నడవగలుగుతున్నావు, తినగలుగుతున్నావు, జీవించగలుగుతున్నావు. ఆయనే లేకపోతే నిన్ను ఆ ఒక్క గంట కూడా ఇంట్లో ఉంచరు. నువ్వు ఎంతగా ఇష్టపడి పెంచుకున్న జంతువైనా వారిలో ఉన్న పరమాత్మ వాటిలో ఉండకపోతే నువ్వైనా ప్రీతిగా పెంచుకున్న వాటిని బయటికి పారేస్తావు. ఆ జంతువుని నువ్వు ఎలా పారేస్తావో నిన్ను కూడా నీ బంధువులు, నీ ఆప్యమిత్రులు, ఇంకితర ఎవరు నువ్వంటే ఉండలేను, నువ్వు లేకపోతే నేను లేను అనేవారు కూడా నీలో ఉన్న పరమాత్మ బయటికి వెళ్ళిపోతే నిన్ను కూడా బయటికి వేసేస్తారు. నీలో ఉన్న పరమాత్మని ముందుగా నువ్వు చూడు. నాలో ఉన్న పరమాత్మని నేనెలా చూడగలను? మంచి ఎక్కడుంటుందో పరమాత్మ అక్కడ ఉంటారు. చెడు ఎక్కడుంటుందో రాక్షసగణం అనేవారు అక్కడుంటారు. నువ్వు పరమాత్మను పదే పదే తలుస్తూ ఉంటే ఆ రాక్షస గణాలన్నీ తొలగిపోతాయి. నీలో ఉన్న పరమాత్మకి నీవెప్పుడు నివేదన చేస్తావో, ఆ నివేదన చేసింది అందరికీ పంచుతావో, మంచి మాటలు ఎప్పుడు ఎవరికి ఎలా చెప్తావు? చెడ్డ గుణములు ఉన్న వారికి మంచి మాటలు చెబితే వారిలో ఉన్న చెడ్డ గుణములు పోయి మంచి అబ్బుతుంది. ఆ మంచి పది మందికి పంచిపెడితే మనకు స్వామివారు మేలు చేస్తారు. స్వామివారు మేలు చేస్తారని కాదు, కానీ నీ కర్తవ్యాన్ని నువ్వు ప్రవర్తించు. ఏ పశుపక్షాదులకి లేని వరము నోరు అనే మాటలో ఇంచి వస్తున్న మాటలన్నీ పరమాత్మవే. ఆయన చెప్పిన మాటలు నువ్వు వారికి చెప్పు. అప్పుడు పరమాత్మ ఆనందపడి నీకు మంచి చేయగలుగుతారు. పరమాత్మ ఎప్పుడు మన హితవే కోరుకుంటారు. ఆయన గురించి చెప్తూ ఉంటే ఒళ్ళు పులకించిపోవాలా, మై మరచిపోవాలా, ఆయనలో నీలమైపోవాలా. ఎదుటగా స్వామి కూర్చొని నీ చేత చెప్పిస్తున్నారనే భావన రావాలా. అది నేను చెప్తున్నానని రాకూడదు. సర్వంతర్యామి, సర్వము తెలిసిన నారాయణుని మనం ఎప్పుడూ తలుస్తూ ఉంటే మన చెంతే ఉండి మనకి మంచి చేకూరుస్తారు ఆ నారాయణుడు. జై శ్రీమన్నారాయణ.